బాబు నువ్వు ప్రార్థన చేస్తున్నావు, వాక్యం వింటున్నావు, దేవుని స్తుతిస్తున్నావు, దేవుని కొరకు పని చేస్తున్నావు, సువార్త ప్రకటన చేస్తున్నావు, కానీ వాక్య వ్యతిరేకమైన బోధలు నీ యందున్నాయి, అవి తీసి పడేయి. లేకపోతే నీకు నాకు ఏక హృదయము రాదు, రాదు. రండి, మనం అందరం ఏక హృదయం గలవారు కావడానికి మన సంఘాలలో ఉన్న అబద్ధ బోధలు, అసత్య సిద్ధాంతాలు, వాక్య వ్యతిరేక బోధలు తీసి పడేయాల. అప్పుడు మన హృదయాలన్నీ మన ఏకత్వంలోకి వచ్చేస్తాయి. అప్పుడు దేవుని ఆత్మకార్యం ప్రబలంగా జరుగుతుంది, పరిశుద్ధాత్మ కుమ్మరింపోతుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. బయట సంఘాలన్నింటిలో లేదా మనమందరం ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవులందరి మీదకి పరిశుద్ధాత్మ దేవుడు కుమ్మరించబడాలన్నా, లేకపోతే మన సంఘంలోని కన్నా పరిశుద్ధాత్మ దేవుడు కుమ్మరించబడినట్లుగా రావాలన్నా మన హృదయాలన్నీ ఎలా రావాలి?